మన ఏజ్ పెరుగుతుంది, మనకి పుట్టిన పిల్లల ఏజ్ పెరుగుతుంది, కాలం గడిచిపోద్ది కదా సంవత్సరం సంవత్సరం, కానీ మన ఇన్కమ్ పెరగదు. నాకు మాత్రం ఎప్పుడు ఒక ఆపర్చునిటీ వస్తే బాగుండు, నేను చేసే ఇన్కమ్ కాకుండా సైడ్ ఇన్కమ్ నాకు కావాలని ఎప్పుడు వెయిట్ చేసేదాన్ని. నాకు అలాంటప్పుడు వెస్టేజ్ వచ్చింది. నేను అరగంటలో ఆధార్ కార్డు ఇచ్చి ఐడి ఇచ్చడం జరిగింది. కానీ నాకు భయం కొత్త వాళ్ళతో మాట్లాడాలంటే. కానీ ఇప్పుడు నేను మారిపోయా. ఎందుకంటే సురేష్ సార్ మాటలు విన్న తర్వాత నేను ఒక 10 మందికి ధైర్యం చెప్పగలగడానికి నాకు ఒక ధైర్యం వచ్చింది. ఇప్పుడు నేను నా టీంలో నేనే ఏదన్నా చూసుకుంటున్నాను. నాకంటూ నేను ఒక సబ్జెక్ట్ నేర్చుకొని చెప్పడం కూడా నేర్చుకున్నాను. ఇంకా నా గోల్ ఏంటి అంటే నా పిల్లలకి ఒక మంచి ఫ్యూచర్ ఇవ్వాలి అని. అది బయట ఎక్కడ దొరకదని నాకు తెలుసు. అందుకనే సక్సెస్ అనేది ఆన్ the way నాకు తొందరగా వస్తుంది, నాకైతే తెలుసు.
Yes.
కానీ చెప్తున్న లీడర్స్, మీరు ఇష్టం ఉండి వచ్చారో ఇష్టం లేకుండా వచ్చారో నాకు తెలియదు. ఈ మీటింగ్కి మీరు వచ్చారు కాబట్టి ఒక్క నెల వెస్టేజ్ గురించి తెలుసుకోండి. కష్టమైన బయట మనకి పర్సనల్ లైఫ్లో ఎన్ని కష్టాలు వస్తున్నాయి, ఇంతకన్నా పెద్ద కష్టాలు వస్తాయి పర్సనల్ లైఫ్లో, ఫ్యామిలీలో కానివ్వండి, బయట పనిచేసే దగ్గర కానివ్వండి, ఎక్కడైనా. కానీ వెస్టేజ్లోకి వచ్చే కష్టాలు అసలు కష్టాలు కాదు. కానీ చాలామంది వెస్టేజ్లోకి వచ్చి వాటిని ఫీల్ అవుతా వెస్టేజ్ని వెనకేస్తున్నారు. దాంట్లో నేను కూడా ఒకదాన్ని. కాకపోతే నాకు ఫుల్ టైం చేయడానికి నాకు ఆపర్చునిటీ లేదు. నేను ఫుల్ టైం చేస్తానని అయితే నాకు నమ్మకం ఉంది. మీరెవరు నాకు సార్ ఈరోజు చెప్పిన పాయింట్స్లో నిన్న కూడా చెప్పారు సారు, 2 రోజు సెక్షన్ విన్నాను. కానీ నిన్నటి నుంచి నేను టైం చూసుకుంటున్నాను, సార్ వెళ్ళిపోతారేమో, నాకు మళ్ళీ సెక్షన్ మళ్ళీ నెలకే వస్తుందని. ఎందుకు అంటే నా జీవితంలో నవ్వు అనేది చాలా తక్కువ ఉండేది మొన్నటి వరకు. కానీ నేను ప్రతిరోజు ప్రతి నిమిషం సార్ మాటలు తలుచుకుంటా ఉంటా. ఏ పని చేస్తున్నా, ఏ ప్రాబ్లం వచ్చినా, ఏదైనా సరే ఒక్కొక్క మాట, చాలా మాటలు సార్ 6 నెలల నుంచి సార్ లైవ్లో చూస్తున్నా నేను. అన్ని రోజుల నుంచి నేను ప్రతి పాయింట్ ప్రతిదీ గుర్తు చేసుకుంటా. సంతోషం సగం బలం అంటారు, కాదు సంతోషం పూర్తి బలం అని సార్ చెప్పారు. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, నేను చాలా ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడైనా సరే బయట వర్క్ చేయడానికి పోయినా, జాబ్ చేయడానికి వెళ్ళినా కానీ పైనోళ్ళని ఒకరిని తొక్కితేనే, ఒక బిజినెస్ చేసినా పక్కనోళ్ళని ఒకరిని అనగదొక్కితేనే మనం డెవలప్ అవుతాం. కానీ ఇక్కడ మాత్రం మనం ఒకరిని డెవలప్ చేస్తేనే మనకి మనీ వస్తుంది.
Yes.
ఇంతకన్నా గొప్పది ఎక్కడైనా మనకు దొరుకుతుంది ఆపర్చునిటీ. నేను వెస్టేజ్లో జాయిన్ అయినందుకు గ్రేట్గా ఫీల్ అవుతున్నాను.
నెక్స్ట్ మా సుజాత మేడం డబుల్ అయినందుకు కూడా చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాను. ఇంకా నెక్స్ట్ సురేష్ సారు ప్రతిసారి మాకు ఇంత మోటివేషన్ ఇచ్చి, నన్ను ఈ స్టేజ్ మీద ఇంత గట్టిగా మాట్లాడడానికి ధైర్యం ఇచ్చి, ఇంకా చాలా చాలా నేను ఇంకా గ్రేట్గా ఎప్పుడు చెప్పాలి అంటే నా సక్సెస్ ఇంకా ముందుంది, ఇది కాదు, నాకు పెద్ద చెక్ వస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది. అప్పుడు సార్తో మేడంతో ఇంకా బాగా మాట్లాడాలి, మీ అందరితో కూడా బాగా మాట్లాడాలి. ప్రతి ఒక్కరు వెస్టేజ్ విలువ తెలుసుకోండి, ఎందుకు చేయాలో తెలుసుకోండి, దేనికోసం చేస్తున్నామో తెలుసుకోండి. పాజిటివ్ థింకింగ్, కృతజ్ఞతా భావం, ఈ రెండు గుర్తుపెట్టుకోండి. Thank you, thank you so much.